దేశ విదేశాల నుంచి దిగుమతి చేసుకున్న పక్షులతో పాటు పెంపుడు జంతువులను అమ్ముతున్నాడు ఓ ఔత్సాహికుడు. Bhadradri kothagudem జిల్లా భద్రాచల పట్టణంలోని చర్ల రోడ్లో రెయిన్బో అక్వేరియం పేరుతో వ్యాపారాన్ని నిర్వహిస్తున్న సదరు నిర్వాహకుడు దేశ విదేశాల నుంచి పక్షులను దిగుమతి చేసుకుని ఇక్కడ విక్రయిస్తున్నాడు. అతను అమ్ముతున్న పక్షులను కొనుగోలు చేసేందుకు పట్టణవాసులు ఆసక్తి కనబరుస్తున్నారు. మరిన్ని వివరాలు ఆయన మాటల్లోనే.
నా పేరు మందల రవికుమార్. మాది bhadrachalam చర్ల రోడ్లో రెయిన్బో అక్వేరియం అండ్ పెట్స్ అనే షాపు కలదు. ఈ షాపు నందు rabbits, love birds, African love birds, mynas, macaws, puppies, kittens అన్నీ కూడా లభిస్తాయి సరసమైన ధరలకి. ఇవన్నీ కూడా మేము చెన్నై నుంచి తీసుకువచ్చి ఇక్కడ విక్రయిస్తూ ఉన్నాం. ఇక్కడ ప్రజలందరూ కూడా ఎన్నో కష్టాలు పడి బయట పని చేసుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత స్ట్రెస్ ఫ్రీ అవటం కోసం ఈ యొక్క పెట్స్ని తీసుకొని ఇంటికి వెళ్ళి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో వాటిని ఉంచి అవి చూసి ఆనందపడుతూ వాటి వల్ల చాలా మంచి స్ట్రెస్లెస్ ఏర్పడుతుందని చెప్పి నమ్మకంతో వీళ్ళంతా కూడా ఇవన్నీ కొనుగోలు చేస్తూ ఉంటారు. ఈ షాపు ఇక్కడ ఏర్పాటు చేసి 5 సంవత్సరాలు అవుతూ ఉంది. ఈ 5 ఏళ్లలో ఎంతోమంది వివిధ గ్రామాల నుంచి, మండలాల నుంచి, పక్కన ఉన్నటువంటి రాష్ట్రాల నుంచి కూడా ఛత్తీస్గఢ్, ఒడిస్సా, ఆంధ్ర, తెలంగాణ ఈ 4 రాష్ట్రాల కూడల్లో మా షాప్ ఉన్నది. ఇక్కడికి వచ్చి వీళ్ళందరూ కూడా ఇవన్నీ కొనుక్కొని మా దగ్గర అక్వేరియంస్, చేపలు, టర్టిల్స్ ఇవన్నీ కూడా లభిస్తూ ఉంటాయి. అందరూ కూడా వచ్చి ఇక్కడ కొనుక్కొని తీసుకెళ్ళి ఇంటి దగ్గర మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు.
వీటికి ఫుడ్ ఏంటండి?
వీటి యొక్క ఫుడ్, వీటి మెడిసిన్ అన్నీ కూడా మన దగ్గర లభిస్తాయి. వీటికి మెడిసిన్ కూడా మన దగ్గర ఉన్నది కాబట్టి అందరూ కూడా వచ్చి చాలా జాగ్రత్తగా ఈ పెట్స్ బగ్గీస్ వచ్చేసి కలకత్తా బ్రీడు, చెన్నై బ్రీడ్ 2 రకాలు ఉంటాయి.
ధర ఎలా ఉంటుందండి పెట్స్ ధర?
ఈ 2 రకాల్లో 1000 రూపాయల నుంచి 2000 రూపాయల వరకు ఈ యొక్క birds ఒక జత ఉంటుంది. మకావ్స్ ఒక పెయిర్, బ్రీడింగ్ పెయిర్ వచ్చేసి 3 lakhs నుంచి 4 lakhs, 5 lakhs వరకు ఉంటుంది. అదేవిధంగా ఆఫ్రికన్ లవ్ birds 1500 నుంచి 4500 వరకు, ర్యాబిట్స్ 800 నుంచి 2000 రూపీస్ వరకు కూడా లభిస్తూ ఉన్నాయి.